First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశులకి ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉండబోతోంది తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఏప్రిల్ నెలలో పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గమనించాల్సినటువంటిది, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే, చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, చెప్పినవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేవు, కారణం ఏంటి అని చెప్పి. ప్రధానంగా శాస్త్రాన్ని అనుసరించి ఎప్పుడైనా మనం వెళ్ళాలి. కాబట్టి రాశి మరియు లగ్నము రెండూ ప్రధానమే. కాబట్టి ఇక్కడ ఈ యొక్క సందేహాలకన్నిటికీ కూడాను నివృత్తి చేస్తూ ఇప్పుడు క్లియర్ కట్గా ఇంకా లోతైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని ప్రేక్షకులకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనం ముందు ముందుకు వెళదాం. ముఖ్యంగా అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, జన్మ లగ్నం అని ఉంటుంది, జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. కొంతమందికి date of birth, time, place తెలవవు. కాబట్టి పేరులో మొదటి అక్షరం ఏది ఉంటుందో దానిని బేస్ చేసుకొని ఆ రాశిని మనం చూసుకోవాలి. అయితే నామనక్షత్రంలో కూడా చాలామంది పొరపాటు పడుతున్నారు. కాబట్టి ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఉదాహరణకి శ్రీనివాస్ అనే పేరుందనుకోండి, ఏం చూస్తున్నారు? కుంభరాశి చూస్తున్నారు, కాదు, తులారాశి చూసుకోవాలి. ఇలా కాబట్టి ఎవరైనా కానీ జన్మించిన లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మొట్టమొదటిగా మనం చూసుకోవాలి. జన్మ లగ్నం తెలియని వాళ్ళు కనీసం రాశి నుంచి చూసుకోవాలి. ఈ జన్మలగ్నము రాశి రెండూ తెలియనటువంటి వాళ్ళు నామ నక్షత్రం మీదుగా చూసుకోవాలనేటువంటిది విషయాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ పట్టు నుంచి మనము లగ్నాన్ని బేస్ చేసుకొని మరియు రాశిని బేస్ చేసుకునే విధంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమందికి ఉదాహరణకి ఇప్పుడు మనం మేష నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి మేష లగ్నము, ఈ మేష లగ్నము ఒక ఒక వ్యక్తికి ఉంటుందనుకుందాం. అదే మేషలగ్నంలో జన్మించినటువంటి వ్యక్తికి కన్యా రాశి, మరి ఏ రాశి ఫలాలు చూసుకోవాలి అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. కాబట్టి ఇక్కడ నివృత్తి చూస్తూ మొట్టమొదటిగా లగ్నమే ప్రధానం కాబట్టి ఎవరు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని బేస్ చేసుకునే పరిహారాలు చూసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నీ సరిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. లగ్నము తెలియని వాళ్ళు అప్పుడు రాశి చూసుకోవాలి. అంటే ఒకరిది మేషలగ్నం అయ్యుండి కన్యా రాశి అయితే లగ్నాన్ని మేషలగ్నంగానే ప్రధానంగా చూసుకొని ఫలితాలు బేరీ చేసుకోవాలి. లేదు కన్యారాశి అనుకున్నప్పుడు లగ్నం తెలియనప్పుడు కన్యారాశి నుంచి చూసుకుంటే ఫార్టీ పర్సెంట్ వరకు మ్యాచ్ అవుతాయి. లగ్నం నుంచి చూసుకుంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు మనం చెప్పేటువంటి విషయాలు మ్యాచ్ అవుతాయనేటువంటి విషయాన్ని గమనించుకోగల ప్రార్థన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా ఈ యొక్క పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో రవి మరియు వృషభంలో గురువు, కర్కాటకంలో కుజువు, కన్యలో కేతువు, అలాగే మీనంలో బుధ, శుక్ర, శని, రాహు గ్రహాలు. కాబట్టి చాతుగ్రహ కూటమి ముప్పయో తారీఖు వరకు కూడా ఉండబోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
గురుగారు, ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు సింహరాశిలో జన్మించిన వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
ద్వాదశ రాశులలో భాగంగా సింహరాశి మరియు లేదా సింహ లగ్నంలో జన్మించినటువంటి వారికి పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి గృహ మార్పు కలగబోతుంది, లేదా ఇంట్లో కంటే బయట ఎక్కువగా ఉండాల్సినటువంటి పరిస్థితి, దూర ప్రాంత ప్రయాణాలని సూచిస్తుంది. అలాగే ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి వివాదాలు వచ్చే అవకాశం కూడా గోచరమవుతుంది ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి. ప్రధానంగా బాధ్యతలు కూడా పెరుగుతాయి. నిర్వహించాల్సినటువంటి కర్తవ్యము ముందు మీ ముందు ఉండడం ద్వారా అనేక కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క సింహ లగ్నము లేదా సింహరాశిలో జన్మించినటువంటి విద్యార్థులు విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలలో విజయాన్ని పొందుతారు. అనుకూలమైనటువంటి మీరు కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో ప్రవేశం లభించే అవకాశము గోచరమవుతుంది. ప్రధానంగా ఇటు గురువు, రవి ఈ రెండు గ్రహాలే మీకు సంపూర్ణంగా యోగాన్ని ఇవ్వబోతున్నాయి. కానీ చాతుగ్రహ కూటమి మీకు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కొన్ని విపత్కర పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. ఆల్రెడీ అష్టమ శని దోష ప్రభావం ప్రారంభమైంది. అంతేకాకుండా ధనము మూలకంగా ఊహించని విధముగా కష్ట నష్టాలు ధనపరంగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు నెలవారీ బడ్జెట్లో గతంలో కంటే కూడా ఈ నెల నుంచి ఎక్కువగా కేటాయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ పరముగా కాస్త ఏకాకిగా మారే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ ఒకవైపు, మీరు ఒకవైపు ఉన్నట్టుగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఆందోళనతో కూడుకున్నటువంటి జీవితం వల్ల ఉత్సాహం అనేది తగ్గి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. సింహ లగ్నము లేదా సింహ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో జీవితం ఎలా గడిచింది, అలాగే కొంత ఇబ్బందికర పరిస్థితులు మళ్ళీ కొంత పునరావృతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా కుటుంబ పరముగా, ధనపరముగా మీరు జాగ్రత్తలు పాటించక తప్పదు.
చేదుగా ఉంటుంది. నిజం ఎప్పుడు చేదుగా ఉంటుంది, కానీ అంగీకరించక తప్పదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక వృత్తి ఉద్యోగము వ్యాపారము రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాటిని మీరు నడిపించుకుంటూ ఉంటే, చేస్తున్న ఉద్యోగంలోనే చేస్తున్న వ్యాపారాన్నే కంటిన్యూ చేసుకుంటే చాలా మేలు. అనవసరమైనటువంటి విషయాలకి మనస్సు చికాకు పెట్టుకొని, అలాగే సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు కదా అనే భావంతో వేరే ఉద్యోగం మారినా, వేరే వ్యాపార ప్రయత్నాలు చేసినా, వ్యాపార విస్తరణ చేసినా గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత కష్టాలు నష్టాలు ఎక్కువగా పడాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ లౌక్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్న చోటనే మీరు కంటిన్యూ అయిపోండి, అన్ని విధాలుగా బాగుంటుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే వివాహపరముగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వాళ్ళు కాస్త గట్టిగా ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి. అన్ని విధాలుగా నీరు కార్చే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా ఈ వాహనాన్ని నడిపేటప్పుడు ఈ పదిహేను రోజుల పాటు జాగ్రత్తలు పాటించండి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి సంతోషకరంగా ఉండదు. కాబట్టి మీరు వాస్తవాన్ని తెలుసుకొని వాస్తవంలో ప్రయాణించండి, ఊహల్లో విహరించకండి, ఎవరు చెప్పినా నమ్మకండి. జీవితం ఈ సింహ లగ్నము లేదా సింహ రాశిలో జన్మించినటువంటి వారికి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది, అంగీకరించక తప్పదు. ఇంత విధాలుగా ఉన్న దైవానుగ్రహం తోడైతే సలసల భగభగమా మండేటువంటి ఎండలో ఉన్నవాడికి చల్లటి గాలి తగిలితే ఎంత హాయిగా ఉంటుందో, దైవానుగ్రహాన్ని తోడైతే ఈ సింహరాశి మరియు సింహ లగ్నంలో జన్మించినటువంటి వారికి అంత ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర పద్దెనిమిదో తారీఖు రోజున కాశీక్షేత్రములో మీ యొక్క సంకల్పం నెరవేరాలి. కాబట్టి సంకల్ప సిద్ధి హోమాలు మరియు ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం పాటు మొత్తం పన్నెండు నెలల పాటు మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనే ఉద్దేశంతో సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున కాశీక్షేత్రంలో ప్రారంభం చేయడం జరుగుతుంది. అవకాశం ఉంటే సంవత్సరం పాటు జరిగేటువంటి కార్యక్రమంలో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా పదహారవ తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు సింహ లగ్నము లేదా సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇక పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ తేదీల్లో మీరు ప్రధానంగా గృహంలో కంటే బయట ఎక్కువగా ఉంటారు. గృహపరంగా సమస్యలు చికాకులు ఉంటాయి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహోపకరణాలకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా అవుతాయి. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కాస్త చికాకుతో కూడుకున్నటువంటిది పరిస్థితి ఉంటుందని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహి వహించాలి. అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి తీసుకునే ఫుడ్ కానీ లేదా ఇతరత్ర వ్యవహారాల్లో మీరు జాగ్రత్త పాటించండి. ఇరవై రెండు ఇరవై ఒకటి తారీఖుల్లో, ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ నాలుగు రోజుల్లో ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. గతంలో ఉన్నటువంటి సమస్యల నుంచి కాస్త ప్రశాంతతని పొందుతారు. ధనపరమైనటువంటి సమస్యల్ని తీర్చుకుంటారు. రాని బాకీలు వసూలవుతాయి. స- సంతోషముగా జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వామితో ఉంటారు. అలాగే కోల్పోయినటువంటి ప్రేమ ఆప్యాయతల్ని తిరిగి కుటుంబ సభ్యులతో పొందుతారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇది అత్యంత కీలకమైనటువంటి సమయం. మనిషికి అత్యాశ గురి చేసేటువంటి ప్రకటనలు మిమ్మల్ని వశపరుచుకుంటాయి. తద్వారా ధన నష్టం చేకూరుతుంది లేదా ఇచ్చినటువంటి సొమ్ము తిరిగి రాదు. అన్ని విధాలుగా ధనపరమైనటువంటి సమస్యల్ని ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో పొందుతారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఈ యొక్క రెండు రోజుల పాటు మౌనాన్ని ఆశ్రయించండి. చాలా సమస్యలు తగ్గుతాయి. ఇక ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖుల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే గతంలో ఎప్పుడో చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి తప్పులు బయటపడే అవకాశం గోచరమవుతుంది. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. అలాగే సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి, విభేదాలు కూడా పెరుగుతాయని చెప్పొచ్చు. ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖుల్లో నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం కానీ, ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కానీ గోచరమవుతుంది. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే పదహారు పదిహేడు పద్దెనిమిది ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి.
ఎస్, సో సింహ రాశి వారికి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత అంతగా బాగుండట్లేదు అంటారు కదా, మరి మహిళలకు ఎలా ఉంటుందో ఒకసారి తెలియజేయండి గురుగారు.
ఇక ఈ సింహ లగ్నము లేదా సింహ రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా బాధ్యతలు పెరుగుతాయి, కానీ గౌరవ మర్యాదలు తగ్గుముఖం పడతాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని ఆనందంగా గౌరవించిన వాళ్ళు, ప్రేమగా చూసుకున్న వాళ్ళు మిమ్మల్ని దూరం పెడతారు. తద్వారా కొంత మానసికమైనటువంటి వేదనకు గురయ్యే అవకాశం గోచరమవుతుంది. అలాగే తండ్రి తరపు ఆస్తికి సంబంధించినటువంటి వివాదాల్లో కొంత ఇబ్బందికరంగా మారుతాయని చెప్పవచ్చు. అలాగే కోర్టు సంబంధించిన వ్యవహారాలు చికాకులు కలుగుతాయని చెప్పవచ్చు. ఏది ఏమైనా ఫలితం లేని బాధ్యతలు పెంచుకోవడం, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు. వివాహం కాని అమ్మాయిలకి కాస్త జాగ్రత్తలు పాటించండి. గర్భవతులుగా ఉన్న వాళ్ళైతే ఈ పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు ఆరోగ్యపరంగా కాస్త చర్యలు చేపట్టండి. ఎందుకంటే మిస్క్యారీస్ అయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు.
మరి ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు సింహరాశి వారు ముఖ్యంగా?
ఈ యొక్క సింహలగ్నము లేదా సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ప్రధానంగా ఈ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఆనందంగా ఉండాలి అంటే ప్రతిరోజు దత్తాష్టకము రోజుకి మూడు సార్లు పఠించే ప్రయత్నం చేయండి. అలాగే ఇష్టదేవత సందర్శనం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇంకా అవకాశం ఉంటే ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున కాశీక్షేత్రంలో ఈ సంవత్సరం పాటు జరిగేటువంటి సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.